హాయ్ వ్యూయర్స్, నేను మీ lakshmi. సాధారణంగా నాకు జవాన్లు అంటే చాలా రెస్పెక్ట్ ఉంటుంది. ఎందుకంటే ఫ్యామిలీ వాళ్ళందరినీ వదిలిపెట్టి ఎక్కడో దేశం కోసం దేశ సేవ చేయాలి అన్న దేశభక్తి భావంతో వాళ్ళు అక్కడ ఉండి ఈ విధంగా చేయడము. కానీ నాకు రీసెంట్గా జరిగిన ఇష్యూ ఏదైతే ఉందో గురుమూర్తికి సంబంధించిన ఇష్యూ, ఆయన చేసిన విధానం చూస్తే, ఆయన భార్యను చంపిన విధానం చూస్తే అసలు ఈ విధంగా ఇంత కిరాతకంగా ఉంటారా? ఎందుకంటే ఆయన చంపిన విధానాన్ని చూస్తే నాకు అసలు సినిమాలు కూడా పనికిరావేమో, దీని మీద ఇంకో పెద్ద స్టోరీ తీయొచ్చేమో అనిపించింది. ఆ విధంగా ఉండింది. అసలు అంటే ఈయన అసలు జవానేనా, ఈయనకు అంత దేశభక్తి ఉందా, ఈ విధంగా ప్రజలకు సేవ చేయాలన్న భావనలు ఈయనలో ఉంటాయా ఉన్నాయా అన్న థాట్ అయితే వస్తుంది ఈ స్టోరీ విన్నాము అంటే. అసలు ఏం జరిగింది, గురుమూర్తి అండ్ మాధవిలత మధ్య ఎలాంటి గొడవలు జరిగాయి, ఎందుకు ఆమెను చంపాల్సి వచ్చింది, నిజంగానే ఆయనే చంపాడా, చనిపోయింది ఆమె కాదా అన్నది తెలియాల్సి ఉంది. కానీ అసలు పూర్తి వివరాలు ఏంటి అన్నది నేను ఈ రోజు వీడియోలో పూర్తిగా చెప్పబోతున్నాను. అయితే దీంట్లో గురుమూర్తి ఆల్రెడీ ఆర్మీలో పనిచేసి రిటైర్డ్ అయిన వ్యక్తి, ప్రస్తుతం డిఆర్డిఓలో సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తున్నాడు. అయితే మొత్తానికి భార్య భర్తలు ఇద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు ఉండడం అనేది సహజం. కానీ సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా, ఈ సంక్రాంతి అదనంగా సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా చూసిన తర్వాత, చూసి ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లల్ని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపించేశాడు. సో పంపించేసిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య జరిగిన చిన్న ఘర్షణ ఏదైతే ఉందో అది కాస్త పెద్దదైపోయి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇద్దరు కాస్త గొడవ పడ్డము. ఆ గొడవ పడిన తర్వాత మాధవిలత తనకున్న మంగళసూత్రం ఏదైతే ఉందో దాన్ని తీసి ఆయన మొహాన్ని విసిరేయడం జరిగింది. అది చేసిన తర్వాత అంటే గురుమూర్తి ఏం చేశాడు, ఇంకా కోపంతో వాళ్ళిద్దరి మధ్య గట్టిగానే ఘర్షణ జరిగింది, కొట్టాడు, ఇంకా కొడుతూనే ఉన్నాడు కూడా. సో మొత్తానికి ఆమె గొంతుని నిమిరి పైకి ఇలా స్ట్రెస్ చేయడం వల్ల ఆమె ప్రాణాలు అక్కడికే కోల్పోయింది. అయినా సరే గురుమూర్తికి ఇంకా ఆమె చనిపోలేదు అన్న ఉద్దేశంతో ఇంకా కొడుతూనే వచ్చాడు, కొడుతూనే ఉన్నాడు. మొత్తానికి ఆ తర్వాత తేరుకున్న గురుమూర్తి ఆమె చనిపోయిందని తెలుసుకొని ఆల్రెడీ పక్కగా ప్లాన్తోనే ఉన్నాడు. ఎందుకంటే అంతకుముందే వాళ్ళిద్దరి మధ్య గొడవలు ఏవైతే ఉన్నాయో ఆ గొడవల మూలంగానే ఆమెను చంపేసేయాలి, ఆమెను దూరం చేసేసుకోవాలి అన్న ఉద్దేశంతో రెండు కత్తులు ఆల్రెడీ ఇంట్లో అంటే తెచ్చుకొని పెట్టుకున్నాడు. ఆ రెండు కత్తుల్ని యూజ్ చేసుకొని చనిపోయిన భార్యను, ఇంకా చనిపోయింది కదా ఇదే అదనుగా ఇంట్లో ఎవరు లేరు, పండగ కాబట్టి చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎవరు లేరు, మాక్సిమం ఆ ఫ్లోర్ అందరూ వాళ్ళందరూ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోవడం జరిగింది. ఈవెన్ గురుమూర్తి వాళ్ళ భార్య అక్కడక్కడక్కడక్కడ కొంతమంది ఉండడం జరిగింది. దీని మూలంగా ఇదే అదనుగా చేసుకున్న గురుమూర్తి మాధవిలత శరీరాన్ని మెత్తగా పీసులు ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటిని బోన్ మొత్తం క్లీన్ చేసుకొని ఆ మెత్తటి పదార్థం ఏదైతే ఉందో పక్కనే హీటర్ ఉంటుంది కదా, వాటర్ హీటర్, నీళ్లు పెట్టి వాటర్ హీటర్ అందులో పెట్టి ఈ మాంసపు ముద్దలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని బకెట్లో వేసి ఉడికించేశాడు. ఇక మిగిలింది అంటే కొంతవరకు ఆ వాటర్ హీటర్లు 2-3 హీటర్లు ఉండవు కాబట్టి ఉన్న ఒక్క హీటర్తో ఆ పదార్థం మాంసం ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి ఉడికించిన తర్వాత మిగిలిన కొంత భాగాన్ని కుక్కర్లో ఉడికించాడట మహానుభావుడు. అసలు ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చిందో నాకైతే అర్థం కావట్లేదు. ఈ మిగిలిన మాంసపు ముద్దల్ని కుక్కర్లో పెట్టి ఉడికించిన తర్వాత ఆ మాంసపు ముద్దలు ఏవైతే ఉన్నాయో ఇంకా ఉడికిస్తూనే ఉన్నాడు. అంటే చాలాసార్లు విజిల్స్ వస్తూ ఉంటాయి, ఈవెన్ వాసన కూడా రాకపోవడమో లేదా వచ్చిన ఇతరులు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు గ్రహించకపోవడం జరిగిందో తెలియదు. కానీ ఇంత జరుగుతున్నా కూడా అసలు ఏం జరిగింది, ఏంటి, మీ భార్య ఏది, ఎందుకంటే ఊళ్ళోకి వెళ్తున్నాం అంటే ఊళ్ళల్లో ప్రతి ఒక్కళ్ళు ఏం జరిగిందమ్మా ఏంటి అంటే రోజుకి 4-10 సార్లైనా పలకరించుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. పట్నం అయిపోయేసరికి అసలు అంటే పలకరించే వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నా సరే ఆడ పలకరించడానికి ఎవరు లేకుండా పోయింది. అసలు ఆమె ఉందా లేదా, ఎక్కడుంది, ఏంటి అన్నది తెలుసుకోవడం సిచ్యువేషన్స్ కూడా ఏం లేవు. తర్వాత ఆ ఉడికించిన ముక్కలు ఏవైతే ఉన్నాయో సుమారు ఒక 6 గంటల పాటు ఉడికించాడట. 6 గంటల పాటు ఉడికించిన తర్వాత ఆ మొక్కల్ని ఎండలో ఆరబెట్టి ఆరిపోయిన తర్వాత వాటన్నింటినీ అంటే ఇట్లా మిక్సీ బట్టి ఆ మెత్తటి మాంసపు ముద్దలు ఏవైతే ఉన్నాయో ఆ మాంసపు ముద్దలన్నింటినీ కాల్చేశాడు. అంటే మెత్తగా ఆ పొడంతా ఎండిపోయింది కదా, ఎండిపోయిన వాటిని పొడిలాగా చేసిన తర్వాత ఆ పొడిని అలాగే బోన్స్ ఉంటాయి కదా, ఎందుకంటే మాంసం మెత్తటి ముద్దలు అన్నీ తీసేశాడు, ఇంకా బోన్స్ అన్నీ కూడా కాలిపోయేంత వరకు కాల్చాడట. అవన్నీ మెత్తగా అయ్యేంత వరకు కాల్చిన తర్వాత ఆ బూడిద భస్మము అలాగే ఎండిపోయిన ఈ ఎండబెట్టిన ఈ మాంసం ముద్దలు ఏవైతే ఉన్నాయో ఈ రెండు పొడులు ఈ రెండింటిని రెండు బకెట్లలో వేసుకొని చెరువులో వేసేసాడు. ఇక మొత్తానికి ఇది ఇంతవరకు అయిపోయింది. భార్యను చంపేశాడు, అసలు ఏం చేయాలి, ఎలా తప్పించుకోవాలి అన్న ఆలోచన మొదలు పెట్టాడు గురుమూర్తి. అసలు ఇంకా ఎలా తప్పించుకోవాలి, మొత్తానికి భార్య అయితే చచ్చిపోయింది, ఇంకా నాకు పీడ వదిలిపోయింది అనుకున్నాడు. ఇంకా తర్వాత ఆమె అంటే ఇప్పుడు నేను ఈ నేరం చేయలేదు అన్న ఉద్దేశం అందరికీ నేను నిరూపించుకోవాలి, నేను సొద్దపోసిని అన్నట్లు నిరూపించుకోవాలి అన్న ఉద్దేశంతో వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేసి, అత్త అంటే ఏం పిలుస్తాడో తెలీదు, వాళ్ళ అత్తమామలకు ఫోన్ చేసి మీ అమ్మాయి కనిపించట్లేదు, నాతో గొడవ పెట్టుకునింది, మరి మీ ఇంటికి వచ్చిందా లేదా అని చెప్పి అడిగిండట. మరి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ ఇంటికి రాలేదు కదా, ఈ మహానుభావుడు బుద్ధిమంతుడు అని చెప్పి నిరూపించుకోవడానికి మరి అలిగి వచ్చింది, మరి మీ ఇంటికి వచ్చిందా లేదా, పారిపోయింది, ఇంట్లోంచి వెళ్ళిపోయింది, ఇంట్లో లేదు అని చెప్పి చెప్పుకొచ్చిండు. మరి ఈ ఆలోచన అంటే తప్పు చేసి కూడా తప్పించుకోవాలి అన్న బుద్ధి, ఆ తప్పు చేసిన విధానం కూడా ఎంత అసలు నేను అది చదువుతున్నప్పుడు కూడా నాకు అసలు ఏంది ఇది, ఇదేం ఆలోచన అనుకున్నా. రాక్షసుడు, ఈ దృశ్యం, ఈ సినిమాలు ఏవి పనికిరావేమో అనిపిస్తుంది. కనీసం ఆ దృశ్యం సినిమాల్లో అన్న చంపేసి దాన్ని ఏదో వేరే చోట పాతిపెట్టి వచ్చిన సిచ్యువేషన్స్ కానీ, ఇంకా ఇంట్లోనే ఆ బాడీని మొత్తాన్ని ఇంకా భస్మం చేసేసేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సినిమా ఉంటుంది, దయ్యం సినిమా, కలర్స్ స్వాతి నటించింది. ఆమె కూడా గోడలో మొత్తం సిమెంట్ వేసి పెట్టేది, ఇట్లానే ఉంది. కానీ ఇంకా అసలు డెడ్ బాడీ కూడా కనిపించని విధంగా మొత్తం కాల్చేసి భస్మం చేసేసి ఆ పొడంతా చెరువులో కలిపేసి మొత్తానికి వాళ్ళ అమ్మ నాన్నకు ఫోన్ చేసి మీ అమ్మాయి కనిపించట్లేదు, ఇంట్లోంచి లేదు, ఇంట్లో గొడవ పెట్టుకునింది, మీ ఇంటికి వచ్చిందా రాలేదా అని చెప్పి వాళ్ళ అత్తమామకు ఫోన్ చేస్తే రాలేదయ్యా అని చెప్పి వాళ్ళు కంగారు పడిపోయారు. ఇంకా మొత్తం ఆ విషయం ఏంటంటే రాలేదు, మరి రేపో ఎల్లుండో వస్తుందన్న ఆలోచన ఉంటుంది కదా ఎవరికైనా.
చుట్టుపక్కల ఇంటికి వెళ్ళిందా లేకపోతే ఫ్రెండ్స్ ఏమైనా ఇంటికి వెళ్ళిందా, పెద్దాము కాబట్టి వాళ్ళు కూడా ఎక్కువగా పట్టించుకునే సిచ్యువేషన్స్లో. తర్వాత 2-3 రోజులకి ఇంకా రోజు ఇంకా ఫోన్ చేసి వచ్చిందా రాలేదా, వచ్చిందా రాలేదా అని ఫోన్ చేయడం గురుమూర్తి. ఇంకా గురుమూర్తి ఇట్లా ఫోన్ చేస్తూనే ఉన్నాడు, వాళ్ళ ఆరా తీస్తూనే ఉన్నాడు. తప్పు చేసింది ఆయనేం తెలుసు కాబట్టి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ అయితే ఇవ్వలేదు. ఇంకా పిల్లల్ని తీసుకొని వాళ్ళ అత్త మామ ఇంకా మీర్పేటకు వచ్చిన తర్వాత మరి ఏంది ఇన్ని రోజులు అవుతుంది కనిపించట్లేదు, ఏం కథ ఏందని చెప్పి పోలీస్ స్టేషన్లో కేసు ఫిర్యాదు చేస్తే వాళ్ళు రంగంలోకి దిగారు. దిగిన తర్వాత అసలు అంటే పోలీసులు సాధారణంగా ఉండరు కాబట్టి సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తే మాధవిలత ఇంట్లోకి వెళ్ళింది కానీ ఇంట్లోంచి బయటకు వచ్చిన దాఖలు ఎక్కడా కనిపించలేదు, ఆ సీసీ ఫుటేజే లేదు. అంటే ఆమె ఇంట్లోనే మాయమైపోయి ఉండాలి, లేదా ఇంట్లో నుంచి అంటే వేరే దారి ఏది లేదు కాబట్టి అక్కడి నుంచి ఏమన్నా రావాలి, లేదా ఈయనే ఏదైనా చేసి ఉండాలి అన్న ఉద్దేశంతో ఇంకా ఉన్న ఒకే క్లూ గురుమూర్తి. మరి గురుమూర్తి లోపలికి వెళ్ళాడు, మాధవిలత లోపలికి వెళ్ళింది. మరి వెళ్ళిన వాళ్ళల్లో గురుమూర్తి ఒకటే బయటకు వస్తున్నాడు, లోపలికి వెళ్తున్నాడు, కవర్లు పట్టుకొని వెళ్తున్నాడు, ఏంటి కథ ఏంటి అని చెప్పి మొత్తం ఆరా చేసి వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఆరా తీస్తే మొత్తం తెలిసింది ఏంటి అంటే ఆమె చర్మాన్ని అంటే సాధారణంగా వాళ్ళిద్దరు గొడవ పెట్టుకోవడము, ఆ గొంతు నుమిలేయడం వల్ల ఆమె చచ్చిపోవడము, చచ్చిపోయింది కదా అన్న ఉద్దేశంతో ఆ మెత్తటి చర్మాన్ని మొత్తం కాల్చేసి బూడిద చేసేసి ఆ స్కిన్ బోన్ ఉంటుంది కదా, బోన్ కూడా కాలేంత వరకు ఆ భస్మం చేసేసి ఆ రెండింటిని చెరువులో, ఆహా కాదు ఎండబెట్టి, మర్చిపోయినా ఈ సీన్, ఎండబెట్టి అవి పొడి చేసి, అసలు ఈ దుర్మార్గమైన ఆలోచన లేదని నాకు అర్థం కావట్లేదు. అంటే సమాజం అంటే మొత్తాన్ని నేను ఇంకా కొత్తగా ఏమన్నా డిఫరెంట్గా ఆలోచిద్దామా తప్పించుకోవడానికి, తప్పు చేసిన దాన్ని తప్పించుకోవడానికి అన్న ఉద్దేశంతో అసలు ఏం ఆలోచిస్తున్నారో అర్థం కావట్లా. మళ్ళీ జవాన్ అయ్యుండి తప్పు చేసి కూడా సరే అంటే నేను సాధారణంగా ఇట్లా గొడవ పడుతున్నాము అనుకోకుండా జరిగింది అని చెప్పి వెళ్ళి అక్కడ అంటే నేను ఇట్లా చేశాను అని చెప్పి లొంగిపోతే అదొక విధానం. కానీ అక్కడ ఇంకా విషయం ఏంది అంటే పోలీస్ స్టేషన్లో వాళ్ళు మొత్తం అదంతా క్లియర్ చేసుకున్న తర్వాత కూడా మీ అంతు చూస్తా నేను హైకోర్టులో అంటున్నాడట. ఏం చూస్తా నువ్వు ఆ హైకోర్టులో అంటే ఇంతకు మించి నువ్వు ఇంకా ప్లాన్లు చేసి ఏం చేస్తాను నాయన? అంటే పోలీసుల అంతు చూసి హైకోర్టులో చేసేంతగా నువ్వు ఇంకా ఏం ఆలోచిస్తున్నావు, ఏం ప్లాన్లు చేస్తున్నావు, ఈ ఆలోచనలన్నీ యాడ నుంచి వచ్చాయి అంటే సమాజానికి ఏం చెప్తున్నావు? ఇంకా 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 అసలు ఆ చర్మాన్ని అంతా మెత్తగా చేయడం ఏంది, ఉడకబెట్టడం ఏంది, కుక్కర్లో ఉడకబెట్టి ఎండబెట్టి మెత్తగా చేసి ఇంకా అంటే ఇదంతా చేయడం వల్ల ఇప్పుడు ఆయనకు వచ్చిన లాభం ఏంటి అంటే పోలీసులకు ఎలాంటి ఆధారాలు లేకపోవడం.
ఆ ఇంట్లో 2 కత్తులు దాచుకున్నాడు ముందుగానే. ఆ 2 కత్తులతోనే ఆయన మొత్తం అదంతా కట్ చేసి ముక్కలు చేసి దాన్నంతా ఎండబెట్టాలి కాబట్టి కుక్కర్లో వేసి ఎండబెట్టి పొడి చేసి మరి పడేయాలి కదా. సో కట్ చేసినప్పుడు రక్తం అనేది సాధారణంగా పోతుంది. ఈ రక్తం అన్నా ఏడన్నా తగులుతుందేమో తెలుస్తుందేమో అన్న ఉద్దేశంతో పినాయిల్ పెట్టి క్లీన్ చేసేసాడంట ఇల్లంతా. ఇప్పుడు ఇంటిని సోదా చేద్దామంటే ఇంట్లో ఎలాంటి క్లూస్ లేవు, మొత్తం భస్మం చేసేసి మొత్తం చెరువులో వేసేసాడు. సరే ఇంట్లో ఏమన్నా క్లూస్ దొరుకుతాయా, బ్లడ్ మార్క్స్ ఏమన్నా దొరుకుతాయా ఏంటి అన్న చూద్దాము అని అంటే మొత్తం ఇల్లు కూడా క్లీన్ చేసేసాడు. ఇప్పుడున్న ఏకైకది ఫుటేజ్ ఏంటి అంటే సీసీటీవీ ఫుటేజ్. దీనివల్ల ఆయన ఒక్కడే నిందితుడు అని చెప్పి ఇదొక ఆధారము. లేదా ఇప్పుడు దొరికిన బూడిద కానీ లేకపోతే ఆయన తీసుకుపోయిన కవర్లో ఇంకేదో తెలిస్తే దాన్ని డిఎన్ఏ టెస్ట్ చేపిస్తే అది ఆమెనా కాదా అన్నది తెలితే కనుక ఆయనకు అసలు శిక్ష అనేది పడే అవకాశం ఉంది. అసలు ఈ ఆలోచన ఏంటి, ఎంతవరకు ఆయన్ను నాకు అసలు చదవడానికి అంత విరక్తి అనిపించినప్పుడు చూస్తే ఇంక అసలు చంపేస్తానేమో అనిపిస్తుంది. అంటే ఆ రెస్పెక్ట్ వేరుంటది కదా, ఎందుకు ఇది ఈ విధంగా ఆలోచనలు. మళ్ళీ 4-5 రోజులు పోయొచ్చో లేకపోతే ఒక క్యాంప్ చేసి వచ్చో లేకపోతే ఒక సంవత్సరం ఉండొచ్చిన వ్యక్తి కాదు, అక్కడనే పనిచేసి రిటైర్డ్ అయ్యి 35 ఏళ్ళకి రిటైర్డ్ అయిపోయి వచ్చేసినాడు. ఈవెన్ డిఆర్డిఓలో సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తున్నాడు. కనీసం మానవ విలువలు లేకోకుండా ఒక మనిషిని కిరాతకంగా చంపేసి, అనుకోకుండానే చంపేశావు, ఆల్రెడీ చంపేయాలి అని అనుకుంటున్నావు, 2 కత్తులు కూడా ఇంట్లో తెచ్చి పెట్టుకున్నావు, మరి ఇంకేంది, నువ్వు మనిషివా ఇంకేదన్నా? లేకపోతే నాకు అంటే దీని గురించి చెప్పాలి అన్న ఉద్దేశం కూడా లేదు. ఈ విధంగా ఆలోచిస్తుంది సమాజం కాబట్టి ప్రతి ఒక్కరూ కాస్త కేర్ఫుల్గా ఉండండి. ఈవెన్ చుట్టుపక్కల అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా ఒక అవగాహన ఉంటే మీకు అండ్ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా కొంత సెక్యూరిటీ అనేది ఉంటుంది, అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది. Thank you.